శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో విషాదం నెలకొంది. మొంథా తుఫాను ప్రభావంతో కంబిరిగాం జంక్షన్ వద్ద వరహాలు గెడ్డ వద్ద పలాస మండలం దానగోర గ్రామానికి చెందిన సవర లావణ్య వ్యక్తి గల్లంతయ్యాడు. ప్రమాదవశాత్తు జారిపడడం, గెడ్డలో నీరు ఉధృతంగా ప్రవహించడంతో కొట్టుకుపోయాడు. స్థానికులు చేపల వేట చేసే జాలర్లు ఆయనను కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. గెడ్డలో గాలిస్తున్నారు. అందరూ చూస్తుండగా గల్లంతు కావడంతో బాధపడుతున్నారు. గల్లంతైన సవర లావణ్య ట్రాక్టర్ డ్రైవర్ అని చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో విషాదం నెలకొంది. మొంథా తుఫాను ప్రభావంతో కంబిరిగాం జంక్షన్ వద్ద వరహాలు గెడ్డ వద్ద పలాస మండలం దానగోర గ్రామానికి చెందిన సవర లావణ్య వ్యక్తి గల్లంతయ్యాడు. ప్రమాదవశాత్తు జారిపడడం, గెడ్డలో నీరు ఉధృతంగా ప్రవహించ.